This is Manasa, welcome to 9MS News.
మనం వెనక పోదాం, కొంచెం వెనక పోదాం, నడురు కదా. వెనకకు రండి, ఇట్లా అందరు వస్తారు, వెనకకు జరగండి. మీరు కూడా వస్తారు. వచ్చిన తర్వాత తప్పకుండా మీ మహిళా సమాఖ్యకు ఒక 10 లక్షల రూపాయలు ఇచ్చి మీకు మహిళా సంఘం కట్టిస్తాం. ఎందుకంటే ఇలా మా అక్క చెల్లెలందరూ ఎక్కడెక్కడ కూర్చుంటే కరెక్ట్ కాదు. వాళ్ళు లేచిపోమంటే లేచిపోవాలా, లేకుంటే కూర్చోమంటే కూర్చోవాలా, అట్లా కాదు. ఇవాళ ఒక ప్రభుత్వం కూడా ఒక పాలసీ తీయబోతుంది. ఇవాళ అన్నీ కూడా పెద్ద ఎత్తున మన అంగన్వాడీ స్కూల్ శాంక్షన్ చేసుకుంటాం. ఇవాళ మన నియోజకవర్గంలో దగ్గర దగ్గర 100 అంగన్వాడీ స్కూల్స్ మనం శాంక్షన్ చేయించుకుంటాం ఇప్పుడు. అట్లనే రాబోయే కాలంలో ప్రతి విలేజ్లో మనం మహిళా సమాఖ్య బిల్డింగ్, ప్రతి మహిళకు గ్రామ పంచాయతీ ఎట్లా ఉంటుందో మహిళా సమాఖ్య బిల్డింగ్ కంపల్సరీ ప్రతి విలేజ్లో ఉండాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకోబోతున్నది. అది ఎప్పుడైతుందో తొందరనే అవుతుంది, కానీ కాకుండా కానీ మీ నల్లవెల్లి గ్రామం మట్టుకు మరి మా అక్క చెల్లెళ్ళ కొరకు ఖచ్చితంగా నేను నా సిడిపి నుండి ఒక 10 లక్షల రూపాయలు మీకు ఇచ్చి తప్పకుండా మీకు ఒక భవనం కట్టిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా బైపాస్ రోడ్ అంటా ఉన్నారు, మరి అది కూడా తప్పకుండా ప్రపోజల్ పెడతాం. ఇంకా ఏదైనా చేసి పెడతాం, ప్రాబ్లం లేదు, ఇంకా టైం ఉంది. ఇప్పుడు మీ దయతో ఇంకా 3.5 ఏళ్ళు ఉంటాం, ఇంకా మాయ తెలిస్తే ఇంకా ఒక 5 ఏళ్ళు ఉంటాం, అంటే 8, 8, 9, 10 ఏళ్ళు అయితే ఉంటాం. కాబట్టి మీకు సేవ చేయడానికే మేము ఇక్కడ ఈ రాజకీయంలోకి వచ్చినాం, తెలంగాణ ఉద్యమంలోకి వచ్చినాం. ఇలా నాకేం దందలేదు, దవాఖానా బంద్ అయిపోయింది, ఓన్లీ అంటే ఏం పని లేదు, ఓన్లీ మీకు ఏదైనా ఉంటే మీ సమస్యలు తీర్చడము. కాకపోతే మీకు తెలుసు ప్రభుత్వం దగ్గర డబ్బులు తక్కువ ఉన్నాయి, మరి మనోడు అంతా అప్పు చేసిపోయా, ఇక మరి ఇక అన్నీ కోలుకుంటా ఉన్నాం. ఇప్పుడు రాబోయే ఇంకా తొందరగా ఇంకా నెక్స్ట్ బడ్జెట్ వరకు చాలా మటుకు ప్రభుత్వం పరిస్థితి కూడా బాగా అవుతుంది. తప్పకుండా ఏ ఫండ్ వచ్చినా, ఏ అభివృద్ధి కార్యక్రమం వచ్చినా, మరి ఇవాళ ఇందల్వాయి మండలానికే ఎక్కువ ఫండ్ వచ్చింది. యాక్చువల్లీ మన 7 మండలాల కంటే ఎక్కువ ఇందల్వాయి మండలానికి ఎక్కువ వచ్చింది. అయినా మరి ఇక నల్లవెల్లి గ్రామం.